రాజమహేంద్రవరంలో, రాజమండ్రిలో మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం, అలాగే నన్ను Andhra లోకి అడుగు పెట్టనివ్వకుండా నన్ను బోర్డర్లో ఆపేసిన విధానం అందరికీ తెలిసిందే. ఈ అరాచకపు ఈ అరాచకపు ప్రభుత్వం, వీరి పాలనా విధాన విధానాలు, వీరి పాలసీ టెర్రరిజం, ప్రజలందరినీ భయభ్రాంతులకు గురి చేయడం, బెదిరింపులు, ఇవన్నీ చాలా ఇబ్బంది కలిగించిన నేపథ్యంలో ప్రతి పొలిటికల్ పార్టీ, సిపిఐ, సిపిఎం దగ్గర నుంచి బీజేపీ నాయకుల దగ్గర నుంచి YCP నాయకులు దాడి చేయని పార్టీ అంటూ లేదు. విజయనగరంలో కూడా వచ్చిన కొద్ది నెలల్లోనే దారుణంగా కత్తులతో పొడిచి ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తని పేగులు బయటికి తీయటం జరిగింది. సో ఏ పార్టీ ఇంక్లూడింగ్ సిపిఐ, సిపిఎం వాళ్ళని ఇబ్బంది పెట్టారు, జనసేన నాయకుల్ని ఇబ్బంది పెట్టారు, జనసేన కార్యకర్తలను ఇబ్బంది పెట్టారు. అదే కోవలో ప్రతిపక్ష నాయకులైన చంద్రబాబు గారి దగ్గర నుంచి అచ్చెన్నాయుడు గారితో మొదలుకొని చంద్రబాబు నాయుడు గారి వరకు ఈ అరాచకాలు ఆగలేదు. అక్రమంగా కేసులు పెట్టడం, వీటన్నిటి నేపథ్యంలో అస్థిరతకి గురైన Andhra Pradesh కి సుస్థిరత ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఓట్లు చీలిపోకూడదు, YCP వ్యతిరేక ఓటు చీలనివ్వం. రెండు వేల ఇరవై ఒకటి మార్చి ఇప్పటి సభలో చెప్పిన దగ్గర దగ్గర నుంచి ఈ రోజు వరకు దాన్ని అంచెలంచెలుగా మాట తాలూకు వ్యాప్తిని మీరు చూస్తూనే ఉన్నారు. జనసేన పార్టీ తరపు నుంచి ఒకటే ముఖ్య ముఖ్య ఉద్దేశం, రెండు వేల పద్నాలుగు పార్టీ ఆవిర్భావం నుంచి ఈ రోజు దాకా దేశంలో దేశ సమగ్రతతో పాటు తెలుగు ప్రజల ఐక్యతతో పాటు Andhra Pradesh అభివృద్ధి మాకు ప్రథమం మాట. దీంట్లో రెండు వేల పద్నాలుగులో కూడా ఆ రోజున Telugu Desam పార్టీ సంపూర్ణమైన మద్దతు ఇవ్వడానికి కూడా కారణం ఒక అనుభవమైన నాయకులు కావాలి దీనికి. ఆ తర్వాత జరిగిన పరిణామాలన్నీ తెలుసు. YCP కి నేను మొదటి నుంచి చెప్తున్నా, YCP కానీ వైఎస్ జగన్ కానీ జనసేన పార్టీ వ్యతిరేకం కాదు. వారి విధానాలకి మేము వ్యతిరేకం, వారి అరాచకానికి మేము వ్యతిరేకం, వారి దారుణాలకి వారి దోపిడీలకి మేము వ్యతిరేకం. వారు ఈ విధానాలు మార్చుకుంటే మాకు YCP ని ఇంత ఇలాంటి దృష్టితో చూడాల్సిన అవసరం లేదు.
ప్రతి ఒక్కరిని కేసుల పేరు మీద పేరు పేరు మీదట కే మనకి జైలుకి పంపించటాలు, ఏదైనా మాట్లాడితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టడాలు, ఒక కన్ఫ్యూజన్తో కూడిన మాట మార్చే విధానం, మద్యపానాన్ని నిషేధిస్తామని చెప్పిన వచ్చిన వ్యక్తులు మధ్యాహ్నాన్ని మద్యాన్ని విచ్చలవిడిగా అమ్మటం, నాడీ వ్యవస్థను దెబ్బతినే మందుని, కల్తీ మందుని సరఫరా చేయటం, ముప్పై వేల కోట్ల రూపాయలు మద్యం మీద సంపాదించడం, ఇసుక దోపిడీలు, మినరల్ దోపిడీలు, ఖనిజ దోపిడీ, ప్రత్యర్థుల్ని భయభ్రాంతుల్ని గురి చేయటం, కేసులు పెట్టడం, ఉద్యోగులకి సిపిఎస్ రద్దు అని చెప్పి బయట వాటిని ఆ మాట నిలబెట్టుకోలేకపోవటం, ఒకటి కాదు రెండు కాదు ఇలా కోకొల్లలు చెప్పుకుంటే వస్తూనే ఉంటాయి లిస్ట్ లాగా. సో వీటన్నిటికీ ఒకటే విరుగుడు YCP అనే ఒక తెగులు రాష్ట్రానికి పట్టుకుంది. ఈ తెగులు పోవాలంటే జనసేన TDP వ్యాక్సినే రైట్ దీనికి. దాంట్లో భాగంగానే ఏ మాట అయితే చెప్పామో ఎన్డీఏ భాగస్వామ్యంలో ఉండి కూడా Andhra Pradesh అభివృద్ధి కోసం, Andhra Pradesh ప్రజల సుస్థిరత కోసం, Andhra Pradesh భవిష్యత్తు భద్రత కోసం ఒక హిస్టారికల్ అలయన్స్ని ఈ రోజున ఫస్ట్ కలయిక జరిగింది. అది చారిత్రాత్మకమైన రాజమహేంద్రవరం నగరంలో వీరేశలింగం గారు సోషల్ రిఫార్మ్ మూవ్మెంట్ స్టార్ట్ చేసిన ప్రారంభించిన ఈ నగరంలో, ఆదికవి నన్నయ్య పుట్టిన ఈ నగరంలో ఇది ఒక హిస్టారికల్ మీటింగ్ చేశాం. ఇక్కడ ఈ అలయన్స్ గురించి ముందు మాట్లాడబోయే ముందు నేను చెప్పిన మాటలు, రాజమహేంద్రవరం సెంట్రల్ జైల్లో అక్రమంగా అకారణంగా ఒక సీనియర్ ఒక డెబ్బై సంవత్సరాలు పైబడ్డ ఒక సీనియర్ నాయకుల్ని జైల్లో పెట్టి నానా హింసలకు గురి చేస్తా, బెయిల్ రానివ్వకుండా పరిస్థితుల్లో కూడా టెక్నికల్ ఇష్యూస్ అని చెప్పి బెయిల్ రానివ్వకుండా చేయటం ఇది చాలా బాధాకరంగా అనిపిస్తుంది. మొన్న మధ్యలో గుంటూరు జిల్లాలో కూడా పద్నాలుగేళ్ల ఒక కుర్రోడిని చంపేసిన వ్యక్తికి కూడా బెయిల్ వచ్చింది. దారుణాలు చేసిన అందరికీ బెయిల్స్ వస్తున్నాయి, కానీ అక్రమంగా అకారణంగా పెట్టిన వ్యక్తికి టెక్నికల్ ఇష్యూస్ మీద రాష్ట్ర ప్రభుత్వం బెయిల్ రానివ్వకుండా చేయడానికి ప్రయత్నం, క్వాష్ చేయకుండా చేయడానికి ప్రయత్నం జరుగు జరుగుతూ ఉన్నాయి. ఇవి చాలా ఆవేదన కలిగించాయి. ఎందుకంటే దీనికి ఒకటే ఒక మందు, ఒకటే ఒక విరుగుడు, ఈ YCP ప్రభుత్వం పోవాలి, జనసేన Telugu Desam ప్రభుత్వం రావాలి. ఆ దిశగా మేము అడుగులేస్తూ ముందుకు వచ్చాము ఈ రోజున. ప్రత్యేకించి ఇక్కడి నుంచి ప్రత్యేకించి ఇక్కడి నుంచి రాజమండ్రిలో ఎందుకు పెట్టుకున్నామని చెప్పడానికి, అన్యాయంగా జైల్లో ఉన్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మానసికంగా వారికి మద్దతుగా ఈ చారిత్రాత్మక నగరంలోనే మేము పెట్టాలని నిర్ణయించుకున్నాం. ఈ హోటల్ కూతవేటు దూరంలో ఉన్న సెంట్రల్ జైల్లో వారికి ధైర్యం ఇచ్చేలాగా, Telugu Desam క్యాడర్కి మనోబలం ఇచ్చేలాగా, రాష్ట్ర ప్రజలకు కూడా ఇంత అన్యాయం జరుగుతుంటే ఎవరు పట్టించుకోరంటే అనే పరిస్థితుల్లో నుంచి మేమందరం ఉన్నాం, మేము కలిసికట్టుగా ఉన్నాం. రాష్ట్ర భవిష్యత్తుని చాలా బలంగా ముందుకు తీసుకెళ్తాం, YCP దోపిడీని అరికడతాం. వీటన్నిటిని ఆ ఇవ్వడానికి, ఆ భద్రత ఇవ్వడానికి, ఆ భరోసా ఇవ్వడానికి ఈ రోజున మేము రాజమండ్రిలో ప్రత్యేకించి సమావేశం పెట్టడం జరిగింది. దీంట్లో చాలా కీలకమైన అంశాలన్నీ వచ్చినాయి. Telugu Desam జనసేన ఎలా కలిసి ముందుకెళ్ళాలి, ఉమ్మడి కార్యాచరణ ఎలా ఉండాలి, ఒక నూట యాభై రోజులు కూడా లేదు కనీసం ఈ రోజున ఎన్నికలు ఉన్నది నూట ఇరవై రోజులు. సో ఇలాంటి ప్రణాళికలు ఎన్ని రోజుల్లో చేయాలి ప్రణాళిక, అలాగే ఉమ్మడి మేనిఫెస్టో ఎలా ఉండాలి, వారు ఆల్రెడీ చేసిన ఈ మేనిఫెస్టోకి జనసేన అనుకున్న మేనిఫెస్టో పాయింట్స్ ఎలా యాడ్ చేయాలి దీనికి, దీని మీద కూడా చర్చకు వచ్చింది. ఇత్యాది అంశాల మీద దాదాపు సుదీర్ఘంగా ఇన్ని గంటల సేపు, దాదాపు మూడు గంటల సేపు చర్చ జరిగింది. అన్ని అంశాలు, ముఖ్యంగా జనసేన TDP క్యాడర్ ఎలా కలిసి పనిచేయాలి, జనసేన నాయకులు TDP నాయకులు ఎలా కలిసి పనిచేయాలి, పెద్దలు స్పీకర్గా చేసిన అనుభవజ్ఞులు యనమల రామకృష్ణ గారు కూడా చాలా లోతుగా చాలా లోతుగా ఆయన అభిప్రాయాలు తెలియజేశారు. అలాగే ఇంకొక స్పీకర్ ఉమ్మడి రాష్ట్ర సభాపతి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు కూడా వీళ్ళు చాలా లోతుగా చర్చలు జరిపారు, అందరూ నాయకులు కూడా ఇరు పక్షాల నుంచి. ఈ కార్యక్రమం తాలూకు ముఖ్య ఉద్దేశం Andhra Pradesh ప్రజలకు భరోసా ఇవ్వడం, భవిష్యత్తు ఎన్నికల్లో ఎలా వెళ్ళాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఎలా సుస్థిరమైన ప్రభుత్వాన్ని స్థాపించాలి, సుస్థిరత పాలనని ఎలా అందించాలి, ఎలాగ దీన్ని భవిష్యత్తుకి Andhra Pradesh యువతకు కానీ, ఉద్యోగస్తులకు కానీ, మహిళలకు కానీ, రైతులకు కానీ ఎలాంటి పథకాలు ఉంటే బాగుంటుంది, మేము ఇట్లా ఆలోచిస్తామని చెప్పి నారా లోకేష్ గారు చాలా ప్రత్యేకించి చాలా వివరంగా చెప్పారు. దాంట్లో కొన్ని జనసేన ఆలోచన విధానం కూడా కొంత రిఫ్లెక్ట్ అయింది. గతంలో మేము చెప్పినవి కూడా కొన్ని పాయింట్స్ కనిపించినాయి. అలాగే మేము మేము చెప్పే మేనిఫెస్టో పాయింట్స్ కూడా భవిష్యత్తులో కొన్ని యాడ్ చేసి దీన్ని ఉమ్మడి కార్యాచరణ, ఉమ్మడి ప్రణాళికగా ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఇవన్నీ ఇలాంటి తదితర అంశాలన్నీ చాలా బలంగా ప్రస్తుతం మనకి చర్చలోకి వచ్చినాయి. ఈ రోజున స్టార్ట్ చేసిన ఇది మళ్ళీ ఇలాంటిదే రాజమహేంద్రవరంలో ఎన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మరి అలాంటి సభ ఇక్కడే జరగాలి మళ్ళీ అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ నారా లోకేష్ గారిని ఏవేవి అంశాలు వచ్చేదో వారు చెప్తారు, వారు వివరిస్తారు, వారు వివరించమని నేను కోరుకుంటున్నాను.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. విజయదశమి రోజున ఈ కలయిక రాష్ట్రానికి మేలు చేసే కలయిక. రెండు వేల పద్నాలుగులో.